ప్రభువునందు ప్రియమైన దేవుని బిడలారా, మరొకసారి ఇట్లా దేవుని మాటలు మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప తరుణమును బట్టి దేవాది దేవునికి నిండారా వందనాలు చెల్లిస్తున్నాను. వాక్యం వినాలని ఆసక్తి కలిగిన బిడ్డలందరినీ దేవుడు దీవించాలని ఆశపడుతున్నాను. ఈరోజు ఓ చక్కటి వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ఇది ప్రజలందరికీ, క్రైస్తవులందరికీ చాలా అవసరమైనటువంటి వాక్యం ఇది. దయచేసి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినాలని మనవి చేస్తున్నా. ప్రార్థన చేసుకుని ఈ దిన ధ్యానాంశంలోకి వెళదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మహిమ కలిగిన రాజా, సర్వాధికారి అయిన దేవా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నీ మాటలను మేము ధ్యానం చేస్తున్నాం. పరిశుద్ధ లేఖన భాగాన్ని మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. నాయనా, వచ్చే వారము మంచి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. మంచి జ్ఞానం చేత వాక్యాన్ని బోధించే భాగ్యం మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మాట్లాడేది నేనైనా, మాట్లాడించేవారు మీరు ప్రభువా. మీరు మాట్లాడుతుండగా వినగల చెవులు, గ్రహించగల మనస్సు నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక చక్కటి వాక్య ధ్యానాంశంలోకి మనం వెళ్ళబోతున్నాం. చాలామంది క్రైస్తవులు క్రైస్తవులను విమర్శిస్తూ ఉన్నారు. క్రైస్తవులే క్రైస్తవులను విమర్శిస్తూ ఉన్నారు. చాలా డినామినేషన్లు వచ్చాయి కనుక ఏ డినామినేషన్ యొక్క బోధ ఆ డినామినేషన్ చేసుకుంటున్నారు. మంచిదే, మేము కాదనలేదు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే, మనం గిన చూస్తే లేఖన భాగంలో చాలామంది ఒక డినామినేషన్ ఇంకొక డినామినేషను విమర్శిస్తూ ఉంది. ఒక డినామినేషను ఇంకొక డినామినేషన్ విమర్శిస్తుంది. ఉదాహరణకు కొన్ని డినామినేషన్ వాళ్ళు క్రిస్మస్ చేసుకోవద్దు అని వాదన, కొన్ని డినామినేషన్ వాళ్ళు క్రిస్మస్ చేసుకోవచ్చని కొంతమంది, ఇంకా కొంతమంది జనవరి ఫస్టు అది పండగ కాదు, చేయాల్సిన అవసరం లేదని కొంతమంది, ఇంకా కొంతమంది ఈ లెంట్ డేసు, ఈ దుఃఖ దినాలు చేయాల్సిన అవసరం ఉందా అని కొంతమంది, నలభై దినాల ఈ ఉపవాస దీక్షలు ఉన్నాయా లేవు కదా, మరి ఎందుకు చేస్తున్నారని కొంతమంది. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో క్రైస్తవ్యాన్ని గురించి, వాక్యాన్ని గురించి చెబుతూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు.
మనం ఒకరిని ఒకరు విమర్శించుకోవటం ద్వారానే హైందవ సోదరులకు చులకనగా కనబడుతున్నాం. వాళ్ళల్లో వాళ్ళకే ఐక్యత లేదు, ఒకరిని ఒకరిని గౌరవించుకునే స్థితిలో లేరు. ఇంకొక మతాన్ని గురించి, ఇంకొక జాతిని గురించి వీరు ఎలాగా బోధిస్తారు? ఒక చర్చిలో ఉన్నవాడు ఇంకొక చర్చిలోకి రానియడు. మా బోధ వేరు, మీ బోధ వేరు అంటున్నారు. ఈ చర్చి వాడు వేరే చర్చిలకు వెళ్తే మీరు మా చర్చిలకు రావద్దు అంటున్నారు. మరి వాళ్ళకు దేవుడు ఒక్కడే కదా, బైబిల్ ఒక్కటే కదా, మరి ఎందుకు వాళ్ళల్లో వాళ్ళనే విమర్శించుకుంటున్నారు? అలా విమర్శించుకునేవారు మరి మా హిందూ సాంప్రదాయాన్ని గురించి విమర్శించటం మంచిదా? ఇది మంచిది కాదు అని మనము హిందూ సోదరుల చేత మనం చెప్పించుకోవాల్సిన అవసరత వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఇంకా దుఃఖ దినాలకి, లెంట్ డేస్లోకి మనం వెళ్తున్నాం. దానికి కూడా ఒక ప్రశ్న, నలభై దినాలు ఉపవాసం చేయమని ఎక్కడన్నా ఉందా? ఏం ఉపవాసం ఈ దినాల్లోనే చేయాలనా, ఈ శ్రమల దినాల్లోనే చేయాలనా? ఇలాంటి నానా విధాలైనటువంటి ప్రశ్నలు ఇప్పుడు మొదలవుతున్నాయి. కానీ నేనేం చెప్తాను అంటే ప్రియులారా, ఉపవాసం అనేది మనిషి శరీరానికి చాలా మంచిది. ఎందుకని అంటారేమో, మరి మనిషిలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గాలంటే కాస్త డైట్ పాటించాలి. అది కూడా సైంటిఫికల్గా ఒక ప్రయోజనమే, ఒక ఉపయోగమే ఉపవాసం ఉండటం. కానీ ఉపవాసం ఉండటం అనేది మనకు బైబిల్లో మన పితరులు ఉపవాసం ఉన్నటువంటి లేఖన భాగాలు పాత నిబంధనలో ఉన్నాయి. ఉపవాసాన్ని గురించి కొత్త నిబంధనలో కూడా వ్రాయబడి ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి సువార్త భాగాల్లో మనం చూస్తే, సువార్త భాగాల్లో కూడా ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఎలాగ ఉండాలి, దుఃఖముఖులై ఉండకుండండి, మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఇతరులు కనపడాలని ఉండకండి, ఉపవాసం ఉన్నప్పుడు వీధులలోకి వెళ్ళి మీరు మిమ్మల్ని మీరు కనపరుచుకోవద్దు. ఉపవాసం అనేది నీకు నీ దేవునికి మధ్య ఒక గొప్ప సంబంధాన్ని ఏర్పాటు చేస్తుంది. దేవునితో మాట్లాడడానికి ఒక ప్రత్యేకమైన మంచి సమయాన్ని ఇస్తుంది ఉపవాసం అని సువార్త భాగాల్లో బాగా క్లియర్గా చెప్పారు. మార్కు సువార్తలో తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఆ ప్రాంతంలో అక్కడక్కడ చూస్తే ఉపవాసం ఎలాగ ఉండాలో బైబిల్ మనకు చెబుతుంది. ఆ ఉపవాసం అనేది ప్రియులారా, మళ్ళీ చెబుతున్న ఉపవాసము అనేది మంచిది, ఆరోగ్యానికి మంచిది. రెండవది, ఆ ఉపవాస దినాల్లో దేవునికి దగ్గరగా ఉండి ప్రార్థన చేసుకోవాలి. దేవునికి నీకు మధ్య కాంటాక్ట్ పెరగాలి, అందుకు ఉపవాసం. ఆ ఉపవాసం ద్వారాన్న ఆ నలభై నలభై దినాల ఆ దీక్షలోనైనా ఆ ప్రార్థనలోనూ గడుపుతావని, దేవునికి దగ్గరగా ఉంటావని ఈ నలభై దినాల ఉపవాసము మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఉపవాసం అనేది ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు నేర్పించారు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో అక్కడ నలభై దినాలు నలభై రాత్రులు ప్రభు అయిన యేసు ఉపవాసం ఉన్నట్టు అక్కడ రాశారు. ఆయన సాతాన్ని జయించటానికి అది ఒక ఆయుధంగా పనిచేసింది. నువ్వు నేను సాతాన్ను జయించటానికి ఉపవాస ప్రార్థన చాలా అవసరం ఉంటుంది. రెండవది, ఉపవాస దీక్షలో నీవు లోకాన్ని జయించే శక్తి వస్తుంది. మరి మళ్ళీ చెబుతున్నా గుర్తుపెట్టుకోండి. ఒకటి సాతాన్ను జయించటానికి, రెండవది లోకాన్ని జయించటానికి ఈ ఉపవాస దీక్ష, ఈ ఉపవాసం అనేది, ఉపవాసం అనగా ప్రార్థనలో గడపాలి. ఉపవాసం చేస్తున్నామని చెప్పి సినిమాలు, షికార్లు, పొద్దుపోని మాటలు, అక్కడ కూర్చోవడం, ఇక్కడ కూర్చోవడం, వారితో మాట్లాడడం, వీరితో మాట్లాడడం, యథావిధిగా పాపపు లోకపు మాటలు, పాపపు క్రియలు మనం చేయకూడదు. ఆ ఉపవాసం ఉన్నప్పుడు చాలా క్రమంగా ప్రార్థనతో మనం ఉండాలి. దేవునితో తత్సంబంధాన్ని ఏర్పరచుకునే వారిగా మనం ఉండాలి అని లేఖన భాగం చెబుతుంది. ప్రభువైన యేసే మనకు మార్గం చూపించాడు. నలభై రాత్రులు నలభై పగుళ్ళు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఎందుకు? లోకాన్ని జయించాలని. అదేవిధంగా ఆ సమయంలోనే సాతాన్ను కూడా ఆయన జయించినట్లు లేఖన భాగం మనకు చెబుతుంది. రెండవ చూస్తే ప్రియులారా, నినివే పట్టణాన్ని గురించి యోనా దుర్గతి నినివే పట్టణానికి వస్తుందని యోనా వెళ్ళి నినివే పట్టణానికి తెలియజేసినప్పుడు ఆ పట్టణాన్ని కాపాడుకోవటానికి ఆ నినివే పట్టణ వాసులు ఏం చేశారు తెలుసా? వారు ఉపవాసం ఉన్నారు. మనం చూస్తే యోనా గ్రంథం మూడవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలను మనం గమనిస్తే ఆ వచనాలలో అక్కడ మనకు తేట తెల్లంగా కనబడుతుంది. ఏమిటి? ఎప్పుడైతే ఆ నినివే పట్టణానికి ఆ దుర్గతి వస్తుందని తెలిసింది, ఎప్పుడైతే ఆ విషయాన్ని తెలుసుకున్నారో పెద్దలు, పిల్లలు, రాజు మొదలుకొని ఉపవాసం ఉండి గోనె పట్ట కట్టుకొని వారు ప్రార్థించినట్టు అక్కడ లేఖన భాగం సెలవిచ్చింది. నీ గ్రామాన్ని కాపాడుకోవాలి అంటే, నీ సంఘాన్ని కాపాడుకోవాలి అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయి.
ఉపవాసం ద్వారా నువ్వు నీ సంఘాన్ని, నీ కుటుంబాన్ని, నీ గ్రామాన్ని కాపాడుకునే శక్తి దేవుడు మనకిస్తాడు. మొదటిది లోకాన్ని జయించటానికి, సాతాన్ను జయించటానికి శక్తినిస్తుంది ఉపవాస ప్రార్థన. రెండవది అంటావా, నీ గ్రామాన్ని, నీ సంఘాన్ని, నీ ఇంటిని కాపాడుకోవటానికి ఈ ఉపవాస ప్రార్థన ఉపయోగపడుతుంది ప్రియులారా. దీని గురించి డిబేట్లు పెట్టుకొని, దీని గురించి విమర్శించుకుంటూ ఇది చేయొచ్చా, ఇది చేయకూడదు, ఇది లోక సంబంధమైంది అనవలసిన అవసరత లేదు. నీకు ఇష్టం ఉందా నువ్వు చెయ్యి, నీకు ఇష్టం లేదా వదిలేయి. అంత మాత్రాన నువ్వు ఇంకో క్రైస్తవ విశ్వాస దగ్గరికి పోయి ఇంకొక సంఘం దగ్గరికి వెళ్ళి నువ్వు విమర్శించినట్లయితే ఏమవుతుందో తెలుసా ప్రియులారా? చూసేవారికి మనము చులకనైపోతామని నేను తెలియజేస్తున్నా. ప్రేమతో ఈ మాటలు మీరు పెద్దలుగా మీరు అంగీకరిస్తారని నేను కూడా అనుకుంటున్నా. కనుక ప్రియులారా, మన గ్రామాన్ని, మన కుటుంబాన్ని, మన సంఘాన్ని కట్టుకోవటానికి ఉపవాస కూడికలు పనికొస్తాయి. ఇక మూడో చివరిగా చెబుతున్నా, ఈ ఉపవాస కూడికలో ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే హన్నా ఉపవాసం ఉండి మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసింది. అందుకే అంటారు మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో, అన్నాహారములు మానేసి ఉపవాసముండి మందిరమునకు కూర్చొని మందిరములోకి వచ్చి ఉపవాసముండి కన్నీరు గార్చి ప్రార్థన చేసినట్లుగా మొదటి సమూయేలు గ్రంథం మనకు తెలియచేస్తూ ఉంది ప్రియులారా. ఈ మొదటి సమూయేలు గ్రంథములో హన్నా ఎప్పుడైతే కన్నీరు విడిచి గోజాడి ప్రార్థన చేసిందో అన్నాహారాలు మానేసి ఆశీర్వాదాన్ని పొందుకున్నట్లు మనం చూస్తాం. పండంటి కుమారుణ్ణి ఆమె ఎత్తుకున్నట్లు కూడా మనం చూస్తాం. ఆ ఇచ్చిన కుమారుణ్ణి దేవునికి సమర్పించినట్టుగా సమూయేలు గ్రంథంలో మనం చూస్తాం. కనుక నీకు ఏదన్నా ఆశీర్వాదం కావాలన్నా, ఒకవేళ గర్భఫలము లేదని నువ్వు బాధపడుతున్నావా, ఉపవాసం ఉండి దేవుని దగ్గర సమయాన్ని గడిపినట్లయితే దేవుడు నీ మనవి విని నీకు ఆశీర్వాదాలు ఇస్తాడు అని వాక్యం తెలియచేస్తుంది. హన్నానే కాదు, పరిశుద్ధ గ్రంథంలో రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో చూస్తే అక్కడ దావీదు కూడా ఉపవాసం ఉండి కుమారుని కోసం ప్రార్థన చేసినట్లు మనం చూస్తాం. కనుక ప్రియులారా, ఈ ఉపవాసము చేయొచ్చా చేయకూడదా అది పక్కన పెట్టండి.
ఒక అద్భుతమైన ఆశీర్వాదాలు, లోకాన్ని జయించటానికి, సాతాన్ని జయించటానికి ఈ నలభై దినాలు అని ఒక చక్కటి ఆ ఈ దినాలను లెంట్ డేస్ను మనం ఏర్పాటు చేసుకున్నాం. దుఃఖ దినాలుగా మనము దాన్ని భావిస్తూ చేస్తున్నాం. దుఃఖ దినాలు అని ఎందుకంటున్నాం, లెంట్ డేస్ అని ఎందుకంటున్నాం తెలుసా ప్రియులారా? లెంట్ అనే దానికి కూడా చాలా అర్థాలు ఉన్నాయి. అది సం ఇప్పుడు సందర్భం కాదు కనుక ఈ ఈ యొక్క నలభై దినాలు, ఈ నలభై దినాల్లో నన్ను దేవునికి దగ్గరగా ఉంటావని ఆశతోనే ఈ నలభై దినాలు ఉపవాస కూడిక. అంతేకాదు ప్రియులారా, ఈ ఉపవాస కూడిక దేవునికి ఇష్టకరంగా ఉండాలి. ఈ ఉపవాస దినాలు దేవునికి ఇష్టకరంగా ఉండాలి. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలకు మనం చదివితే అక్కడ అంటాడు, దుర్మార్గుల కట్టిన కట్లను విప్పుటకును, కాడిమాను మేకులు తీయుటకును, బాధింపబడిన వారిని విడిపించుటకును, ప్రతి కాడిని విరుగొట్టుటకును నేను ఏర్పరచుకుని ఉపవాసం కదా. ఎవరు గాఢాంధకారంలో ఉన్నారో, ఎవరైతే కాడి మోస్తున్నారో, లోకపు కాడి పాపపు కాడి మోస్తున్నారో దాన్ని విరగొట్టడానికి, ఎవరైతే బాధపడుతున్నారో, దుఃఖపడుతున్నారో, రోధిస్తున్నారో వారికి సంతోషము సమాధానం ఇవ్వటానికి ఇది ఉపవాసం చేస్తే ఇలాంటి లాభం ఉంటుంది అంటున్నాడు. రెండవ దేవుడు తెలుసా, నీ ఆహారము ఉపవాస దినాల్లో మేము ఉపవాసం ఉన్నామండి, వంటలు గింటలు చేసుకోలేదండి అనకూడదు. ఎవరైతే ఆకలి కొని ఉంటారో చూడండి ఇక్కడ, నీ ఆహారం ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టుము, నీ రక్త సంబంధికి ముఖం తిప్పకుండా ఉండుము. అంటే ఏమిటి? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించును, నీ తల్లిని తండ్రిని సన్మానించుము, అలాగే దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, ఎవరైనా వస్త్రహీనుడు కనపడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము అని ఇక్కడ బైబిల్ లేఖనం సెలవిస్తుంది. కనుక ఉపవాసం ఉండటంలో తప్పేం లేదు. దాన్ని ఎందుకు విమర్శలు చేసి, దాన్ని విశదీకరించి, దాన్ని తప్పుదావున పట్టించి ఇతర హైందవ సోదరులు ఏలెత్తి చూపించేలాగున దీని గురించి మనం విమర్శించకూడదు. చాలా సంఘాలు మీ మీ బోధన మీరు చేసుకుంటున్నారు, చేయండి, వద్దనలేదు. నీకు ఏ విధంగా అయితే పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తున్నాడో ఆ నడిపింపులో నువ్వు వెళ్ళిపో, ఎవ్వరు నిన్ను అబ్జెక్షన్ చెప్పడం లేదు. కానీ విమర్శలకు తావివ్వకుండా మనమందరం ఒక్కటే, బైబిల్ అంతా ఒక్కటే. నీకు తెలిసిన సత్యాన్ని అసలు దీన్ని గురించి కాదు మనం విమర్శించాల్సింది. ఉపవాసం చేయొచ్చా, క్రిస్మస్ పండుగ చేయొచ్చా, జనవరి పండుగ చేయొచ్చా, అది చేయొచ్చా, అది బైబిల్లో లేదు, ఇది బైబిల్లో లేదు, అది ఎందుకు చేస్తున్నావు, ఇది ఎందుకు, ఇది కాదు దేవుడు మనకు చెప్పింది. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి మనం సువార్త ప్రకటించాలి. దానికోసం సువార్త కోసం ప్రయాసపడి భారం మోసుకొని నువ్వు వెళ్ళాలి, అది చేయాలి. కానీ ఉతుత్వాన్ని చేసుకుంటూ వేటికో పనికిరాని మాటలన్నీ మాట్లాడుకుంటూ ప్రియులారా చేయవలసింది చేయకుండా అనవసరమైన దానిలకు తావి వద్దని మనవి చేస్తాం. కనుక నువ్వు ఉపవాసం ఉంటే నీకు ఆరోగ్యం ఉంటుంది. రెండవది సాతాన్ను జయిస్తావు, లోకాన్ని జయిస్తావు. మూడవది రెండు రెండవది నీ గ్రామాన్ని కాపాడుకుంటావు, నీ ప్రజలను కాపాడుకుంటావు, నీ సంఘాన్ని కాపాడుకుంటావు. ఏదైనా ఆశీర్వాదం అయితే గినా కావాలనుకుంటే ఈ నలభై దినాలలో ఉపవాసం ఉండి దేవునితో పెనుగులాట ప్రార్థన చేస్తే ఆశీర్వాదాలు పొందుకుంటావు. కనుక ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేసుకుని విమర్శలుగా తావివ్వక భక్తి శ్రద్ధలతో మనము మన యొక్క ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు మనం మనసులో ఉంచుకొని ప్రయాసపడి భారం మోసుకునిచున్నటువంటి సమస్త జనులకు సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ఎవరే కానీ అన్యదా భావించొద్దండి. దయచేసి ఒకరినొకరు సరి చేసుకుని మన యొక్క భక్తి జీవితాన్ని ముందుకు సాగిద్దాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన దేవా, మహిమ కలిగిన రాజా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, ఒకరు ఒకరు విభేదాలు లేకుండా, ఒకరినొకరిని విమర్శించుకోకుండా అందరము కలిసికట్టుగా నీ పరిచర్య, నీ సువార్త నమ్మకంతో మేము చేయటానికి మాకు శక్తిని తెలివిని దయచేయమని వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, సత్యాలు గ్రహించి సాతానుకు తావివ్వకుండా పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ పరలోక రాజ్యంలో ఆ ప్రభు సన్నిధానం మనమందరం కూడుకొని ఆయన స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం నాకు మాకు మా అందరికీ అనుగ్రహించు. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపా, తండ్రి యొక్క దీవెన, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం వాక్యాన్ని బిడ్డలందరికీ తోడై నీడై నడిపించునుగాక. ఆమేన్.